ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మనలను దర్శిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఆదరిస్తూ ఉన్నాడు. మన భయములన్నిటి నుంచి మనలను కాపాడుతూ ఉన్న దేవాతి దేవుణ్ణి స్తుతిస్తూ ఈ దినము కూడా ఈ ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ దినచర్యను ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము నాలుగో వచనమును చదువుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసియున్నాను, చంక పెట్టుకొనువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం మన కొరకు ప్రభు అనుగ్రహించాడు. అవును సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టైనా చింతిస్తూ ఉన్నావా? దిగులు పడుతూ ఉన్నావా? భయపడుతూ ఉన్నావా? నన్ను ఎవరు ఆదుకునేవారు లేరు, నన్ను ఆదరించేవారు లేరు, నన్ను మరి ప్రేమించేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు. అవును, ఏ పరిస్థితిని బట్టి నీవు చింతిస్తున్నప్పటికీ ఈ ఉదయకాలం ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొనువాడను నేనే అంటూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఇటువంటి గొప్ప దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్న మనం ఎంత ధన్యులం. అంతేకాదు, ఆయన అంటున్నాడు, నేనే తల వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను అంటూ ఉన్నాడు. చంక పెట్టుకొనువాడను నేనే, ఒక పసిబిడ్డ వలె అవును నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేనే. పై వచనంలో గనక మనం చూసినట్లయితే మూడో వచనంలో, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంకబెట్టుకొనిన వారలారా, నా మాట ఆలకించుడి అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన మాట ఆలకిద్దామా? ఏ పరిస్థితిని బట్టి కూడా చింతిస్తూ ఉన్నప్పటికీ ఆయన మాట ఆలకించు. ఆయన అంటున్నాడు, తల్లి గర్భములో నుంచి బయటకు తీసినది మొదలు, అవును ముదిమి వచ్చు వరకు ఒక తల్లి పసిబిడ్డను ఏ విధంగా ఎత్తుకొని లాలిస్తుందో, ఆదరిస్తూ ఉందో, ఆడిస్తూ ఉందో, అవును అభయహస్తమిస్తూ ఉందో, అంతకన్నా ఎక్కువగా నీ దేవాతి దేవుడు, నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను ఏర్పరచుకొనిన దేవుడు నేనే అంటూ ఉన్నాడు.
చంక పెట్టుకునేవాడను నేనే. నీ తల వెంట్రుకలు నెరయు వరకు కూడా అవును నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను ఆదరిస్తాను. ఎవరు విడిచినా ఎవరు వదిలేసినా నేను నిన్ను విడువను. ఆయన అంటున్నాడు కదా, ఏమాత్రము కూడా నిన్ను ఎడబాయను అంటూ ఉన్నాడు. ఎంతో చక్కని శక్తి కలిగిన దేవుని వాక్కు. ఏ పరిస్థితిని బట్టి కూడా ఆందోళన, భయము చెందకు సహోదరి సహోదరుడా, నీ ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో ఉన్నాడు. నిన్ను ఆదరించే దేవుడు, నిన్ను ఎత్తుకునే దేవుడు. మరి వృద్ధాప్యములో ఎంతోమంది మరి వారి యొక్క తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పడవేస్తూ ఉన్నారు, వారికి అడ్డుగా ఉన్నందువలన. యేసయ్యతే ఆ విధముగా ఆయన చేయడు. ముదిమి వచ్చు వరకు కూడా, నీ తల వెంట్రుకలు నెరయు వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటానంటూ ఉన్నాడు. మనము ఎంత ధన్యులం! లోకంలో ఎంతో మందికి లేని ధన్యత యేసుక్రీస్తు మనకిచ్చాడు. ఆయన మన కుడి ప్రక్కన మనకు నీడగా ఉండే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి నేను ఒంటరిని, నాకు ఎవరూ లేరు, నన్ను ఆదుకునేవారు లేరు అని చింతిస్తున్నావా? ఈ మాటలు నీ కొరకే. ఆయన అంటున్నాడు, నేనే నేనే నిన్ను ఆదుకునేదను, నేనే నిన్ను ఎత్తుకొనేదను, నేనే నిన్ను రక్షించెదను, నా మాటలు ఆలకించుడి అని ఆయన మాట్లాడుతూ ఉండగా ధైర్యం తెచ్చుకుందాం, దేవుని ఎదుట బలం పొందుకుందాం. విశ్వాసముతో, నమ్మికతో దేవుడు అనుగ్రహించిన మాటకు లోబడి ఆయనను ఘనపరచుటలో, ఆయనను ఆరాధించుటలో, ఆయనను స్తుతించుటలో, ఆయనను మహిమపరచుటలో మన జీవితాలను దేవునికి అప్పగించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పరిస్థితిని బట్టి దుఃఖించకు. ఆయన నీ దుఃఖ దినములు సమాప్తం చేసే దేవుడు. ఆయన నీ కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. నీ పరిస్థితి ఏదైనప్పటికీ, ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ, ఏ స్థితిలో నీవు ఉన్నప్పటికీ ఆయన నిన్ను ఆదుకోవాలని, ఆయన నిన్ను ఆదరించాలని, ఆయన నిన్ను విడిపించాలని, ఆయన నిన్ను నిలబెట్టాలని, నిన్ను ఆశీర్వదించాలని ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్కులకు లోబడి దేవుని ఎదుట ప్రార్థిద్దాం. తలలు వంచండి. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ శక్తి కలిగిన వాక్కులు మాకు అనుగ్రహించావు. ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడను నేనే అంటున్నావు. నీ తల వెంట్రుకలు నెరయు వరకు అవును నేను నిన్ను ఎత్తుకొనేదను అంటున్న దేవుడవు. అవును ప్రభువా, నిన్ను చంక పెట్టుకునే వాడను నేనే అంటూ ఉన్నావు ప్రభువా. ఏ పరిస్థితిని బట్టి నీ బిడ్డలు భయము చేత, ఆందోళన చేత, దిగులు చేత ఉన్నారో, నేను ఒంటరిని, నాతో ఎవరూ లేరు, నేను అందరికీ కూడా బరువుగా భారముగా ఉన్నాను అని నీ బిడ్డలు ఒకవేళ చింతిస్తూ ఉన్నారేమో, వారితో నీవు మాట్లాడినందుకు వందనాలు. వారి దుఃఖ దినములు నీవు సమాప్తం చేసే దేవా నీకు వందనాలు. నీ బిడ్డల కన్నీటిని నాట్యంగా మార్చే దేవా నీకు వందనాలు. నీ మాటలు ఆలకించి నీ మాటల ద్వారా నీ బిడ్డలు ధైర్యమును, విశ్వాసమును, నమ్మికను కలిగి నీలో ప్రభువా బలవంతులుగా నీ బిడ్డలను దీవించు. వారి పరిస్థితులు ఏ అయినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి విడిపించగలిగిన సమర్థుడు అని, శక్తిమంతుడు అని, నీకు చాలిన ప్రతి పరిస్థితికి చాలిన దేవుడు అని, అవును ప్రభువా, నిన్ను ఘనపరిచే బిడ్డలుగా, నిన్ను హెచ్చించే బిడ్డలుగా, నిన్ను ఆరాధించే బిడ్డలుగా, నిన్ను పూజించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించండి. ఈ దినమంతటికి కావలసిన నీ కృపను మెండుగా వారికి దయచేయండి ప్రభువా. నీ కౌగిలిలో భద్రపరచండి. వారి కుడి ప్రక్కన నేను నీడగా ఉంటానని వాగ్దానం ఇచ్చావు. ఏమాత్రము నేను నిన్ను విడువను అని వాగ్దానం ఇచ్చావు. నీ బిడ్డలను హత్తుకొని ఆదరించే దేవుడవు, ఎత్తుకొని ఓదార్చే దేవుడవు. అవును ప్రభువా, ఇట్టి ధన్యత నాకు మాకు అనుగ్రహించిన నాయనా నీ పరిశుద్ధ నామానికి కృతజ్ఞతలు తెలి తెలియజేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.